దేవునితో ఉన్నవాడు విమోచించబడినవాడు మనుషులు పెట్టు నిందకు మీరు భయపడకండి మీ స్థితిగతులను చూచి మీరు దిగులు పడకండి మీరు గాఢాంతకాల లోయలో వెళ్ళినప్పటికీ అపాయమో రాదు ఎందుకంటే మీరు నా అరచేతిలో ఉన్నాడు చూడమో నిన్నున్నాను ఎక్కడ చెప్పుకున్నాను అరచేతలో చెప్పు మిమ్మల్ని విడువను మడువను అని చెప్పిన ప్రభు ఉన్నాడు ఈ రోజున నాకు ప్రత్యేకంగా ఈ పాజిటివ్ వే ఆఫ్ థింకింగ్లో నా దేవుడు నన్ను విడిచిపెట్టడు నేను అడిగింది దేవుడు నాకు ఇస్తాడు ఎందుకంటే నేను నా హృదయం దేవునికి ఇచ్చాను నేను ఆయన రక్తంలో కడగబడ్డాను నేను ఆయన బిడ్డగా మారాను కాబట్టి నా గురించి నేను దిగులు పడవలసిన అవసరం లేదు నా గురించి దిగులు పడే ప్రభు నాకు ఉన్నాడు నా గురించి చింతించే ప్రభు ఉన్నాడు కాబట్టి ఎప్పటికప్పుడు నా చింత యావత్తు నేను I'm an investor.